ప్రశ్న. ఆది యందు దేవుడు భూమి ఆకాశమును సృజించెను. భూమి నిరాకారంగాను శూన్యముగాను ఉండెను. చీకటి అగాధ జలముల పైన కమ్మి ఉండెను. దేవుని ఆత్మ జలముల పైన అల్లాడుచుండెను. దేవుని ఆత్మ అంటే ఎవరు? చాలామంది అనుకుంటారు దేవుని ఆత్మ అంటే యెహోవాయే అని. కాదు, దేవుని ఆత్మ అంటే పరిశుద్ధాత్ముడు, ప్రభు ఆత్మ, దేవుని ఆత్మ. ఈ పదాలు ఎక్కడ మీకు బైబిల్లో కనిపించినా తొంభై తొమ్మిది శాతం దేవుని ఆత్మ అనగానే పరిశుద్ధాత్మ. అంటే క్రియేషన్లో ఎవరున్నారంటే యెహోవా ఒక్కడే కాదు, ఆత్మ అయిన దేవుడు కూడా ఉన్నాడు, కుమారుడైన దేవుడు కూడా ఉన్నాడు. ఈ ముగ్గురు నేతృత్వంలో జరిగిందే సృష్టి యొక్క నిర్మాణం జరిగింది. కాబట్టి ప్లాన్ ఆఫ్ యాక్షన్ అంతా అయింది, వర్క్ అంతా అయింది. ఆ వర్క్లో మిగిలినది అబ్జర్వేషన్ చేస్తున్నది మరొకరు. ఈ ముగ్గురు కలిసి ఈ సృష్టిని నిర్మించారు. లేదు దేవుని ఆత్మ అంటే దేవుడు అనకండి, ఎందుకంటే దేవుడు అంటేనే ఆత్మై ఉన్నాడు. ఆత్మకు మరో ఆత్మ ఉండదు. అర్థమైందా? ఆత్మకు మరో ఆత్మ ఉండదు. కాబట్టి తండ్రి అయిన దేవుడు ఆత్మ ఉన్నాడు కనుక ఈ ఆత్మ ఎవరంటే పరిశుద్ధాత్మ దేవుడు. కాబట్టి ఈయన గురించి చాలా లాంగ్ సబ్జెక్ట్స్ ఉన్నాయి, వీలైతే ఫాలో అవ్వండి. వాటి గురించి సుమారు తొమ్మిది తరగతులు చెప్పాం ఈ పరిశుద్ధాత్ముడి గురించి, వీలైతే ఫాలో అవ్వండి. రెస్ట్ తీసుకోండి, త్వరగా రండి. మరలా సాయంత్రం యథావిధిగా మనకి విలువైన సంగతులు బోధింపబడతాయి. దయచేసి రండి. చాలామంది ఇప్పుడిప్పుడు వచ్చారు. వచ్చిన వాళ్ళందరూ కొంచెం అడ్జస్ట్ అవ్వండి. ప్లేస్లు ఎక్కడ పడితే అక్కడ ఉందే అవకాశం అని బ్యాగ్ దిక్కున మీరో దిక్కున కాకుండా కొంచెం అడ్జస్ట్ అయ్యి వాళ్ళకి ప్లేస్లు ఇవ్వండి. ఎందుకంటే కొంచెం ఈ ఏడాది కొంచెం రూమ్స్ క్లమ్జీగా ఉన్నాయి, అందరూ అడ్జస్ట్ అవ్వండి. నైట్కి చాలామంది పెరుగుతారు, రేపు ఇంకా కొంచెం క్రౌడ్ ఎక్కువ ఉంటుంది, కొంచెం అడ్జస్ట్ అవ్వండి, సర్దుకుపోండి. ఇది మా ప్లేసు, మా రిజర్వేషన్ అని అనకండి, గొడవలు పెట్టుకోకండి. ప్రేమకుందాం, సర్దుకుందాం. ఈ ప్రేమను చూసి రేపు పొద్దున కొత్త వాళ్ళు ఎవరైనా ఇక్కడికి వస్తే ఈ ఏడాది మళ్ళీ ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూడాలి. కాబట్టి అన్నలు, చెల్లెలు, తమ్ముళ్ళు, తండ్రులు అందరినీ ప్రేమతో మెలగాలని కోరుతూ ముగిస్తున్నాం. సెలవు.